హాయ్, హలో, నమస్తే, welcome to DEETI news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు మన తెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి. మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చూడొచ్చు. ఏడు మండలాలను ఏపీకి ఇచ్చిందే మీరు అంటూ ఒక వార్త చూడొచ్చు. మీ కళ్ళబొల్లి మాటల్ని ప్రజలు నమ్మరు, పదేళ్ళు ఏం చేశారు, హరీష్ పై భట్టి ధ్వజం. చంద్రబాబు, రేవంత్ రెడ్డి సీఎంలే, గురు శిష్యులు కాదని ఒక వాక్యం చూస్తున్నాం. బదిలీలకు పచ్చజెండా. రేపటి నుంచి ఇరవైవ తేదీ వరకు ఉద్యోగుల బదిలీలు. ఆప్షన్లు స్వీకరించి కౌన్సిలింగ్ ద్వారా ప్రక్రియ. ఒక్కో ఉద్యోగికి ఐదు ఆప్షన్లు. ఆరేళ్ల తర్వాత బదిలీలు. ఫోకల్ నుంచి నాన్ ఫోకల్ పాయింట్లకు ఎనభై వేల నుంచి లక్ష మందికి స్థానచలనం. టీజీఓ, టీఎన్జీఓ హర్షం. రాబడుల శాఖలు, పోలీసు, రవాణా, అటవీ శాఖలకు ప్రత్యేక మార్గదర్శకాలు. ఇరవై ఒకటి నుంచి తిరిగి సాధారణ బదిలీలపై నిషేధం. ఇంకొక న్యూస్ చూస్తున్నాం. ఖర్గే రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన కేశవరావు, మనం కేకే అంటా ఉంటాము. ఈ మధ్య కాలంలోనే టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. అందుకే ఓడించారు, తప్పుదోవ పట్టించినందుకు తిరస్కరించారు, అభివృద్ధికే ప్రజలు ఓటేశారు. రాజ్యసభలో మాట్లాడుతున్న ప్రధాని మోదీ, సభ నుంచి వాకౌట్ చేసి వెళ్తున్న ప్రతిపక్ష ఎంపీలు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఈ మధ్య చూస్తున్నాం, అది కొంచెం చూడొచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరిని వదలం, ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే నేరమిది. ముమ్మరంగా నిందితుల వేట, హైకోర్టులో ప్రభుత్వం కౌంటర్ దాఖలు. ట్యాపింగ్ బాధిత ప్రముఖుల పేర్ల వెల్లడి. జాబితాలో రేవంత్, పొంగులేటి, ఉత్తమ్, high court judge Sharath phone tapping పై రాష్ట్ర సర్కారు దర్యాప్తు చేస్తుంది. వివరాలు పరిశీలించాక స్పందిస్తాం అంటూ కేంద్రం అఫిడవిట్. తదుపరి విచారణ ఇరవై మూడుకు వాయిదా. పిసిసి అధ్యక్షుని మార్పు గురించి మనం చూస్తున్నాము. ఈరోజు రేపు అంటూ వార్తలు వస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు ప్రముఖ వార్త కూడా చూడొచ్చు ఒకటి. ఏకాభిప్రాయం కుదరట్లేదు, టీసీ టీపీసీసీ చీఫ్ నియామకం, మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం, ఆషాఢంలోపు లేనట్లే. ఖర్గే రాహుల్తో రేవంత్ చర్చలు, తుది నిర్ణయం తీసుకొని అధిష్టానం, వారం తర్వాత మళ్ళీ ఒకసారి భేటీ.
సో ఇప్పుడు కేకే గారు జాయిన్ అయ్యారు కదా. ఖర్గే రాహుల్ సమక్షంలో కాంగ్రెస్లో కె కేశవరావు చేరిక, చివరి శ్వాస వరకు కాంగ్రెస్లోనే ఉంటా కేకే న్యూస్. మోదీ ఒక కొన్ని చూడొచ్చు వినాలు. రాష్ట్ర రాజ్యాంగాన్ని అవమానించింది కాంగ్రెసే, మూడోసారి ఓడినా తీరు మారలేదు. అబద్ధాలు ప్రచారం చేసేవారికి నిజాలను వినే శక్తి ఉండదు. మణిపూర్ చిచ్చును రాజేసిన వారే ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారు. రాజ్యసభలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు. ప్రతి స ప్రతిపక్ష సభ్యుల వాకౌట్ ప్రమాదకర సాంప్రదాయం అన్న ధన్ఖడ్. మోడీ అబద్ధాలు చెప్తున్నారన్న ఖర్గే. నీట్పై ఇంకొక వార్త చూడవచ్చు. నీట్పై నేడు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్. రాష్ట్రంలో పలు ప్రైవేటు పాఠశాలలు, కళాశాలకు సెలవు ప్రకటించిన యాజమాన్యం. బోలే బాబా పరారు నిన్న చూసాము. ఆయన పాదధూళి తాకడానికి ప్రజలు పోట్లాడుతూ కింద పడిపోయి చాలా మంది నిన్న నూట ఇరవై మందికి పైగా చనిపోయిన వార్త చూసాము. సో ఆ బోలే బాబా పరారైపోయాడట. తాను వెళ్ళాకే తొక్కిసలాట జరిగిందంటూ ప్రకటించారు. ఇది సంఘ విద్రోహ శక్తుల పనేనని ఆరోపణ. లైంగిక దాడి సహా గతంలో ఆయనపై పలు కేసులున్నాయి. హత్రాస్ ఘటనపై పోలీసులు ఎఫ్ఐఆర్. ఎనభై వేల మందికి అనుభూతి వచ్చింది. రెండు రెండు పాయింట్ ఐదు లక్షల బాబా వాహన టైర్ల ధూళి కోసం పలువురు యత్నం. ఈ క్రమంలో తొక్కిసలాట పెను విషాదం. రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలి. కుట్ర కోణం ఏదైనా దర్యాప్తు చేస్తాం యోగి. ఇంకో న్యూస్ చూడొచ్చు. గవర్నర్ కలిసిన హేమంత్ సోరెన్. జార్ఖండ్ సీఎంగా మళ్లీ హేమంత్ సోరెన్. కూటమి ఎమ్మెల్యే ఏకగ్రీవ నిర్ణయం. సీఎం పదవి సీఎం పదవికి చంపై రాజీనామా. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని గవర్నర్ కోరిన హేమంత్. బీహార్లో కూలిన మరో బ్రిడ్జ్ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. రెండు రాష్ట్ర అతిథి గృహాలు, ఒకటి బేగంపేటలోని పాత సెక్యూరిటీ భవనంలో ఏడు కోట్లతో ఎంసీఆర్హెచ్ ఆర్డీలో మరొకటి నిర్మాణం. సెక్యూరిటీ భవనానికి మూడు పాయింట్ మూడు కోట్లతో ముమ్మర మరమ్మతులు. సీఎం క్యాంప్ ఆఫీస్పై కొరవడిన స్పష్టత చూడొచ్చు, న్యూస్లో చూడొచ్చు మనం. ఏడో బ్లాక్లో దెబ్బతిన్న గ్రౌటింగ్ అట, గిడ్డర్లు కుంగిపోయాయని ప్రచారం. మేడిగడ్డలో అర్ధరాత్రి కాఫర్ డ్యామ్ తొలగింపు, హడావుడిగా పనులు చేపట్టిన ఎలాంటి. జైలు నుంచి జనజీవనంలోకి అంటూ వార్త చూస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వ క్షమాభిక్ష పొందిన రెండు వందల పదమూడు మంది ఖైదీల విడుదల. చర్లపల్లి జైలు నుంచి అందరూ ఒకేసారి బయటకు. డెబ్బై మందికి పెట్రోల్ బంకులో కొలువు. మళ్ళీ ఒక బ్యాడ్ న్యూస్, ఈ మధ్యకాలంలో అమ్మాయిలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయి. యువతిపై ఇద్దరు సహోద్యోగుల అత్యాచారం. సంస్థ వెంచర్ను చూసేందుకు యాదగిరిగుట్టకు ముగ్గురు కారులో వచ్చారు. రాత్రి హైదరాబాద్కు తిరిగి వస్తుండగా దారిలో కారు బ్రేక్ డౌన్ అంటూ డ్రామా ఆడి మత్తు మందిచ్చి కూల్ డ్రింక్లో రేప్ చేసిందట. నిందితుల అరెస్టు కూడా అయింది. సో వారికి కఠినమైన శిక్షలు విధించాలని మనం ప్రభుత్వాన్ని కోరదాం.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు. విధులకు ఆటంకం కలిగించారని జడ్పీ సీఈఓ ఫిర్యాదు. జడ్పీ సీఈఓపై సిపికి కౌశిక్ ఫిర్యాదు. నూట ముప్పై రెండు సీట్ల బస్సు మనం చూడవచ్చు, కొత్తగా బస్సులు వస్తున్నాయి. విమానం తరహాలో సీట్లు, బస్ హోస్టెస్ సేవలు కూడా. డీజిల్ బస్సుతో పోలిస్తే నిర్వహణ వ్యయం తక్కువ, కాలుష్యం, రవాణా ఖర్చు తగ్గించడమే లక్ష్యం. పైలట్ ప్రాజెక్టుపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడి. సో నూట ముప్పై రెండు సీట్ల బస్సు వస్తుందట. సో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు. తెలంగాణ రాష్ట్రంలో తనకు ఎదురు లేదని, తనను ఎదురించే పార్టీ మరేది లేదని, అధికారం శాశ్వతమని విర్రవీగిన కొందరికి గత అసెంబ్లీ ఎన్నికల పరాజయంతో కష్టాలు ప్రారంభమైన ఒక న్యూస్ చూడొచ్చు మనం. అతివృష్టి అనావృష్టి అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. ఆధునికులం నాగరికులం కాదా, అట్లా ఉండలేం అంటూ డి శ్రీనివాస్ ఒక సంచిక రాశారు. ఎవరి దయదక్ష మీద ఏర్పడిన ప్రభుత్వం కాదు, మెజారిటీ తెలంగాణ ప్రజలు ఆశీర్వదించి ఏర్పాటు చేసిన ప్రజాస్వామ్య ప్రభుత్వం. తెలంగాణ అభివృద్ధిని సాకారం చేయడానికి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని, దాన్ని మర్చిపోయి ఈ ప్రభుత్వాన్ని కూల్చడమే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు కలిసి కుట్ర చేస్తున్నాయని ఈ అంశాన్ని తెలంగాణ ప్రజలు జీర్ణించకపోలేకపోతున్నారని ఒక మన వార్త చూడొచ్చు. కుల గణనతోనే సార్థకం కొమరయ్య అమరత్వం. భూమి భుక్తి విముక్తి కోసం ఆసువులు బాసిన దొడ్డి కొమరయ్య వంటి యోధులను స్మరించుకోవడంతో పాటు వారి ఆశయాల అమలు బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకోవాలి. కొలువుల కోసం కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో బీసీలు తమ జనాభా ఎంతో అంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బీసీలకు స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లోకి పోకూడదని బీసీలు గొంతెత్తి గర్జిస్తున్నారు. దొడ్డి కొమరయ్య వర్ధంతి సాక్షిగా బీసీ కులాలను వెంటనే చేపడతామని ప్రభుత్వం ప్రకటించాలని వారు కోరుతున్నారు. నిజామాబాద్ చూడవచ్చు. నేటి నుంచి ఎఫ్సెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ. ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాల కోసం ఎఫ్సెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మొదటి విడత ప్రవేశాల ప్రక్రియ గురువారం నుంచి ప్రారంభం కాను కానున్నట్లు జిల్లా సమన్వయకర్త శ్రీ రామ్ కుమార్, సిస్టమ్ అడ్మిన్ భానుచందర్ ఒక ప్రకటనలో తెలిపారు.
స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమే. రాజకీయ నాయకులు వెయిట్ చేస్తున్నారు. రానున్న సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలాంటి ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకి మున్సిపల్ ఎలక్షన్ కూడా రాబోతున్నాయి. వాటి గురించి రాజకీయ నాయకులు వెయిట్ చేస్తున్నారు. దివ్యాంగులకు పింఛన్లు అందజేయాలి, ఒక న్యూస్ చూస్తున్నాం. పదవులు శాశ్వతం కాదు, ఎంపీడీఓ రాణా శ్రీనివాస్. అమ్మ ఆదర్శ పాఠశాల పనుల పరిశీలన, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు ఇవ్వాలి అంటూ అదొక న్యూస్ చూడొచ్చు. సైబర్ నేరాల పట్ల విద్యార్థులకు అవగాహన కార్యక్రమం. మంత్రి పొంగులేటిని కలిసిన డీసీసీబీ చైర్మన్. ఈనాడు పేపర్ ఈరోజు గురువారం నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సెన్సెక్స్ రికార్డు పరుగు, ఉద్యోగుల బదిలీలకు పచ్చజెండా, కనీసం రెండేళ్లు నిండితేనే దరఖాస్తుకు అర్హత, ఒకే చోట నాలుగేళ్ల సర్వీస్ పూర్తయిన వారికి స్థానచలనం తప్పనిసరి అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. టాపింగ్కు అనుమతి ఇచ్చేది రాష్ట్ర హోంశాఖే, హైకోర్టుకు నివేదించిన కేంద్రం, విచారణ ఇరవై మూడుకు వాయిదా. ఫోన్ ట్యాపింగ్ కుట్రలో నవీన్ రావు, ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ ఫోన్ పైన అప్పట్లో నిఘా, అట్లాస్ టూల్ నుంచి సోషల్ మీడియా ప్రొఫైళ్లపై సేకరణ, హైకోర్టులో దాఖలు చేసి కౌంటర్లో దర్యాప్తు అధికారులు వెల్లడి. ప్రభాకర్ రావు, శ్రావణ్ల పాస్పోర్ట్లు జప్తునకు ప్రతిపాదన. గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ పాయింట్ ఫైవ్ జీరో నిష్పత్తిలోనే అభ్యర్థుల ఎంపిక జరుగుతుందని ఇదొక న్యూస్ చూడొచ్చు. మేడిగడ్డ ఏడవ బ్లాక్లో మళ్లీ సమస్య వచ్చిందంట. ఎంపిక వాయిదా, టీపీసీసీ ప్రెసిడెంట్ ఎంపిక వాయిదాని చూస్తున్నాం. మంత్రివర్గ విస్తరణ కూడా త్వరలో, మరోసారి సమావేశం ఖర్గే నివాసంలో రాహుల్, కేసీ వేణుగోపాల్, సీఎం రేవంత్ రెడ్డి కొద్దిసేపు భేటీ. నేడు ప్రధానితో రేవంత్ భేటీ అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. హోంమంత్రి అమిత్ షాతోనూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఈ మీటింగ్లో పాల్గొనే అవకాశం ఉన్నట్టు చూపిస్తున్నాం. నిన్న కేశవరావు గారు ఖర్గే సమక్షంలో కాంగ్రెస్లో చేరిన దృశ్యాలు చూస్తున్నాము. గురువు ఎక్కడో మేము అక్కడే అంటూ ఒక పిల్లలు, అంటే వాళ్ళ టీచరు ట్రాన్స్ఫర్ అయిపోతున్న విషయంలో వాళ్ళు బాధను వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో విరక్తి అంటూ కేసీఆర్ ఒక న్యూస్ చూడొచ్చు మనం. అమరావతిని బంగారం చేస్తామంటూ చంద్రబాబు నాయుడు అదొక న్యూస్ చూడొచ్చు.
ఉద్యోగుల బదిలీలకు పచ్చజెండా, నగరాల పోస్టులకు భారీ డిమాండ్. ఆర్థిక శాఖ జారీ చేసిన మార్గదర్శకాల్లో అస్పృశ్యత కారణంగా హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ వంటి నగరాల్లో పోస్టులకు ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ఒక శాఖలో ఒక క్యాడర్లో ఉన్న మొత్తం పోస్టుల్లో పది శాతం వరకు బదిలీ చేయాలని ఆదేశించారు. చూడొచ్చు, పిసిసి ఎంపిక, అధ్యక్షుడి ఎంపిక వాయిదా పడుతుంది. కాంగ్రెస్లో చేరిన కేశవరావు. రెగ్యులర్గా ఆ హెడ్డింగ్స్ అన్నీ అన్ని పేపర్లో మనకు కామన్గా ఉంటాయి, కొన్ని కొన్ని డిఫరెంట్ వస్తూ ఉంటాయి. ఉద్యోగుల పని వేళలు పాటించాల్సిందే. సచివాలయంలో రోడ్లు భవనాల శాఖ కార్యాలయాన్ని పరిశీలిస్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిత్రంలో చూడొచ్చు. ఫోన్ ట్యాపింగ్కు అనుమతి ఇచ్చేది రాష్ట్ర హోంశాఖే. ప్రైవేటు వ్యక్తులతో పాటు హైకోర్టు న్యాయమూర్తులు న్యాయమూర్తుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టు పత్రికలో వచ్చిన కథనాలను హైకోర్టు సుమోటోగా తీసుకున్న విదితం విషయం విదితమే. ఈ పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్ల ధర్మాసనం విచారణ చేపట్టింది. ఫోన్లను ట్యాప్ చేయాల్సి వస్తే ఆయా రాష్ట్రాల హోంశాఖలే అనుమతులు మంజూరు చేస్తాయని, కేంద్ర హోంశాఖ అనుమతులు అవసరం లేదని కేంద్ర తరపు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్ వాదన వినిపించారు. ఇంత క్రితం ఇచ్చిన ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు వివరాలతో కౌంటర్ దాఖలు చేసినట్టు తెలిపారు. జగన్ అక్రమాలపై కేసులు రోజువారీ విచారణ వాయిదా అంటూ నీవు చూడొచ్చు. జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్కు ప్రత్యామ్నాయం సూచించండి. కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏకు నీటిపారుదల శాఖ లేఖ. రాష్ట్ర రాఫ్ట్ వద్ద డ్రిల్లింగ్లో భారీ నీరు ఇసుక వస్తుండడం కారణం. నమూనాల సేకరణ నిలిచివేత చూడొచ్చు ఈ చిత్రంలో. ఇదొకటి. ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి బ్యాంక్ లాకర్లు తెరిచిన ఈడీ. పటాన్చెరు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డికి చెందిన బ్యాంక్ లాకర్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులు బుధవారం తెరిచారు. పటాన్చెరు మండలం లక్కరం గ్రామం పరిధిలో ఉన్న Santosh and sand and granite క్వారీలో అక్రమాలు జరిగినట్లు రెవెన్యూ అధికారులు గతంలో కేసు నమోదు చేశారు. జూన్ ఇరవైన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇళ్లపై ఈడీ అధికారులు సోదా నిర్వహించి కొన్ని దస్తాలు వెంట తీసుకెళ్లారు. ఎమ్మెల్యేలు మంగళవారం హైదరాబాద్ కార్యంలో ఈడీ అధికారులు విచారించారు. బుధవారం పటాన్చెరులోని యాక్సిస్ ఎస్బీఐ బ్యాంకుల్లో మహిపాల్ రెడ్డిని తీసుకెళ్లి బ్యాంక్ లాకర్ తెలిసి తనిఖీలు నిర్వహిస్తున్నారు. యాక్సిస్ బ్యాంక్ లాకర్ నుంచి కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్టు అధికారులు తెలిపారు. కాంగ్రెస్లోకి బారాస గద్వాల ఎమ్మెల్యే బండ కృష్ణమోహన్ రెడ్డి, ఇది కూడా చూడవచ్చు. బహుశా ఈ మధ్యలో చాలామంది అధికార పార్టీలోకి వెళ్తున్నారు.
నేటి నుంచి ఎంసెట్ కౌన్సిలింగ్. నీట్ విద్యార్థికి రూపాయలు ఎనభై ఎనిమిది లక్షల వార్షిక వేతన ప్యాకేజ్ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. కళ్ళెదుటే తిరుగుతున్న సామాన్లు అందించలేరా? నెలలో తొమ్మిది మాత్రమే జారీ చేయడం ఏంటి? ప్రజాప్రతినిధుల కేసులో విచారణ తీరుపై హైకోర్టు అంత అసంతృప్తి. కనీస మద్దతు ధర లేదా? రాజకీయ వ్యవహారాల కమిటీలో కిషన్ రెడ్డి, రెండు కమిటీలో రామ్మోహన్ రాయుడు. దేశంలో భద్రత, ఆర్థిక, రాజకీయాలతో పాటు పలు వ్యవహారాల పరిశీలనకు మోదీ ప్రభుత్వం ఎనిమిది ఎనిమిది మంది కేబినెట్ కమిటీలను ఎనిమిది కమిటీలను బుధవారం ఏర్పాటు చేసింది. ఇందులో రాజకీయ వ్యవహారాల కమిటీలో తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సభ్యుడిగా ఉన్నారు. పార్లమెంటరీ రాజకీయ వ్యవహార వ్యవహార కమిటీలో సభ్యుడిగా తెదేపాకు అంటే తెలుగుదేశం పార్టీకి చెందిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు నియమితులయ్యారు. వివిధ వ్యవహారాల పరిశీలనకు ఎనిమిది మంత్రివర్గ ఉపసంఘాలు నిర్మించగా నియామకాలు, ఆర్థిక, రాజకీయాల వ్యవహారాల, భద్రతా, పెట్టుబడులు, ఉపాధి కల్పన కమిటీలకు ప్రధాని నేతృత్వం వహిస్తారు. నివాస వ్యవహారాల కమిటీకి అమిత్ షా, పార్లమెంటరీ వ్యవహారాల కమిటీ రాజ్నాథ్ సింగ్ కు నేతృత్వం వహిస్తారు. చూడొచ్చు. తెలంగాణ ప్రజల మార్పు కోరుకుంటున్నారు. రాజ్యసభలో భారతీయ జనతా పార్టీ నేత లక్ష్మణ్ ఒక వార్త చూడొచ్చు. ఏపీలో ఏడు మండలాల విలీనానికి బారాస భారతీయ జనతా పార్టీ కారణం అంటూ భట్టి విక్రమార్క చెప్తున్నారు. ఇంకో న్యూస్ మనం చూడొచ్చు. జు జెన్కో ద్వారానే రామగుండంలో విద్యుత్ కేంద్రం నిర్మించాలి. రామగుండంలో జెన్కో విద్యుత్ కేంద్రాన్ని మూసివేస్తే అక్కడ ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రం నిర్మించాలని తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ జేఏసీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కోరింది. దానిపై ఎలా స్పందిస్తారో చూద్దాం. మధుకాన్ సంస్థలో కోల్కతా పోలీసులు స్వాధీనం అట. జనవాసంలోకి కోతులు రాకుండా చర్యలు. లంకపల్లి అటవీ ప్రాంతంలో విద్యార్థులతో కలిసి మొక్క నాటిన మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. చిత్రంలో ఎమ్మెల్యే రాగమయి అధికారులు. హామీలు అమలు చేయకుండా కాంగ్రెస్ కాలయాపన, భారతీయ జనతా పార్టీ ఎంపీ రఘునందన్ రావుకు వార్త చూడొచ్చు. కవిత జ్యుడిషియల్ కస్టడీ ఇరవై ఐదు వరకు పొడిగింపు. పర్యాటక అభివృద్ధికి రాష్ట్రంలో వనరులు అనేకం, డెస్టినేషన్ వెడ్డింగ్ కేంద్రాలకు తీర్చిదిద్దుతాం. రేపు ఎమ్మెల్యేలతో కలిసి నల్లమల అడవుల్లో అధ్యయనం, మంత్రి జూపల్లి కృష్ణారావు. పూర్తయిన రబీ ధాన్యం కొనుగోలు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు. ఇంకొక వార్త, రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో బా బారాసదే అధికారం అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఒక న్యూస్ చూడొచ్చు మనం. సంక్షేమ గురుకులాల్లో ఉమ్మడి టైం టేబుల్.
పరిమళాలు రూపాయలు కోట్లు వెదజల్లుతున్నాయి. పర్ఫ్యూమ్స్తోని చాలా అది ఉందంటే చూస్తున్నాం మనం. కరీంనగర్ నుంచి చూద్దాం. ప్రతి ఇంట ఓ ఆవిష్కర్త తయారు కావాలి. సమావేశంలో మాట్లాడుతున్న కలెక్టర్ పమేలా సత్పతి. ప్రతి ఇంటి నుంచి ఒక ఆవిష్కర్త తయారు కావాలని కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. బుధవారం కలెక్టరేట్లో ఇంటింటా ఇన్నోవేటర్ కార్యక్రమంపై అధికారులతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. విద్యా ప్రమాణాల పెంపునకు చర్యలు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎంపీపీ కొత్త వినిత శ్రీనివాసరెడ్డి దంపతులను జ్ఞాపకం అందజేస్తున్న మంత్రి చిత్రంలో చూడొచ్చు. రోడ్లు గుంతలు, వామ్మో గుంతలు, ఈ గుంతలు ప్రభుత్వాలు వీటిపై పట్టించుకుని కాస్త గుంతలు కూడిపి రోడ్లు వేస్తే బాగుంటుందని ప్రజలు కోరుతున్నారు. ఐదేళ్ల కాలంలో ఫలితాలు అంతంత మాత్రమే. నేటితో ముగియనున్న జెడ్పీ పాలకుల పాలకవర్గాల పదవీ కాలం చెప్పాను కదా ఇప్పటికీ. సమస్య సమస్యలు విని పరిష్కరి అని హామీ మేయర్ వార్త. పది నుంచి పీజీ నాలుగో సెమిస్టర్ పరీక్షలు. ఉపకార వేతనాల సాధనలో విద్యార్థుల ప్రతిభ అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. అర్హులైన రైతులందరికీ రాజన్న కూడా పంపిణీ. ఇప్పుడు కరీంనగర్ న్యూస్ కూడా మనం చూస్తున్నాం. ఘన సన్మానాలు కార్యక్రమములు. శునకం దాడిలో వృద్ధురాలికి తీవ్రగాయాలు. మనము ఈనాడు పేపర్లోని ఢిల్లీలో ప్రధానితో సమావేశం, వాంఖేడలో సన్మానం. మొన్న వరల్డ్ కప్ గెలిచిన సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమం పెట్టారు. ఈనాడులో ఉన్న మనము వార్తలు చూస్తున్నాం. శిక్షణ ఇచ్చి ఖైదీలో మార్పు తెచ్చాం అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. వేలం లేకుండా సింగరేణికి బొగ్గు గనులు కేటాయించాలి అంటూ కోదండరాం ఒక వార్త చూడొచ్చు. పది నుంచి ఆందోళనకు కార్మిక సంఘాల ఐక్య వేదిక పిలుపు. రాష్ట్రంలోని బొగ్గు గనులను వేలం లేకుండానే సింగరేణికి అప్పగించాలని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం డిమాండ్ చేశారు. సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక ఐఎఫ్టియు, టిఎస్సిఎస్ను మిగతా కొన్ని సంఘాలు అన్నీ కలిసి వారి ఆధ్వర్యంలో బుధవారం సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన కోదండరాం మాట్లాడుతూ ట్రేడ్ యూనియన్లు తలపెట్టిన దశల వారి ఆందోళన విజయవంతాన్ని సహకరిస్తానని ఆయన చెప్పాడు. సో మన సింగరేణి యాజం బొగ్గు గనుల్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దానికి వేలము కాకుండా ప్రత్యక్షంగా సింగరేణికి కొన్ని బొగ్గు గనులు కేటాయించాలని మన సింగరేణి ఏరియా తెలంగాణ రాష్ట్ర అన్ని కార్మిక సంఘాలు అన్నీ కోరుతున్నాయి. చూద్దాం, వేచి చూద్దాం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో. మూడు సంస్థలకు ఆర్టీసీ నియామకాల బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు. చూడొచ్చు ఇంకో న్యూస్, గజరాజులకు అదిరిపోయే డెన్, ఏఈల తుది జాబితా ప్రకటించాలి, నేడు ప్రధానితో రేవంత్ రెడ్డి భేటీ. ఇది ఒక న్యూస్ చూస్తున్నాం. మేడిగడ్డ ఏడో బ్లాక్లో మళ్లీ సమస్య తలెత్తిందంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ను కలిసిన ఎంపీ ఈటల రాజేందర్ ఈ మధ్యలో మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ కాన్స్టిట్యూన్సీలో ఎలక్షన్లో ఈటల రాజేందర్ గారు గెలిచారు. న్యూస్ చూస్తున్నాం ఇక్కడ. మోదీ ఖర్గే పరస్పర ఆరోపణలు, జీవితానికి మార్గదర్శకం రాజ్యాంగం అంటూ ధన్ఖడ్ చెప్పిన వార్త చూడవచ్చు మనము. ఈ మధ్యలో న్యూస్, మణిపూర్ ప్రభుత్వాన్ని విశ్వసించలేము అంటూ అదొక న్యూస్. రాహుల్ గాంధీ నివాసం వద్ద భద్రతా సిబ్బంది సంఖ్య పెంచినట్లు చూస్తున్నాము. నూట ముప్పై రెండు సీట్లతో విమానం తరహాల బస్సులు అందుబాటులోకి తెస్తాం గడ్కరీ. నాగపూర్లో మొదలైన పైలట్ ప్రాజెక్టు. త్వరలో సియుఈటి యూజీ ఫలితాల తేదీ వెల్లడి, యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ ఒక వార్త. పటిష్టంగా నష్ట నియంత్రణ వ్యవస్థలు బ్యాంకులకు ఆర్బై ఆర్బీఐ గవర్నర్ సూచన. సో ఈనాడు పేపర్ చూస్తున్నాము. నెక్స్ట్ మళ్ళీ మనము వెలుగు పేపర్కి వెళ్దాము. వెలుగు పేపర్, హైకోర్టు జడ్జి ఆయన భార్య ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. ఏ ఒక్కరిని గత బీఆర్ఎస్ సర్కారు వదలట్లేదు. హైకోర్టుకు తెలిపిన దర్యాప్తు అధికారులు. విచారణ ఈ నెల ఇరవై మూడుకు వాయిదా. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూస్తున్నాము, ఏ విధంగా అది ముదురుతుందో, సో దా దానికి పరిష్కారం ఎలా ఉంటుంది ఏందనేది ఇంకా మనం వెయిట్ వెయిట్ చేయాల్సిందే. కాంగ్రెస్లో చేరిన కేకే, రాజ్యసభ సభ్యుడు కేశవరావు కాంగ్రెస్లో చేరారు. బుధవారం ఢిల్లీలో కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గే ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi, general secretary K C Venugopal, C M Revanth Reddy, party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి పాల్గొన్నారు. చూడవచ్చు, కాంగ్రెస్ ఒకప్పుడు సీనియర్ కురువృద్ధుడు అంటారు కేకే. సో టీఆర్ఎస్లో చేరి మళ్ళీ రీసెంట్గా కాంగ్రెస్లో చేరారు. ఏపీలోకి ఏడు మండలాల పాపం బీఆర్ఎస్ బీజేపీది అంటున్న భట్టి విక్రమార్క. వాటి కోసం పోరాటం చేస్తామన్న కేసీఆర్ పదేళ్లు పట్టించుకోలేదు డిప్యూటీ సీఎం భట్టి. బీఆర్ఎస్ నేతలు ఇకనైనా దీక్షలు చేయాలి. పెండింగ్ సమస్యలపైనే రేవంత్ చంద్రబాబు భేటీ. రుణమాఫీపై త్వరలో జీవో, అసెంబ్లీలో చర్చించాకే రైతు భరోసా అమలు చేస్తామని వెల్లడి. భగీరథపై చెప్పిందంతా బోగసేన అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. సో పిసిసి అధ్యక్షునిది ఒకటి. ఇక శ్రావణంలోనే అంటూ రాష్ట్ర కేబినెట్ విస్తరణ మరియు పిసిసి చీఫ్ నియామకానికి బ్రేక్ పడిందంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. ఈ దీని కారణము నేతల మధ్య కుదరని ఏకాభిప్రాయం, వేచి చూద్దామన్న ఆలోచనలో హైకమాండ్. కేకే చేరిక వరకే పరిమితమైన సీఎం ఢిల్లీ టూరు, నామినేటెడ్ పోస్టుల భర్తీకి కూడా మరింత టైం పట్టే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. బీహార్లో కూలిన రెండు బ్రిడ్జిలట, అది నాణ్యత లోపించి ఇలా జరుగుతున్నాయి, ప్రజల ప్రాణాలు పోతున్నాయి. యువతిపై గ్యాంగ్ రేప్, మత్తు మందిచ్చి ఏం జరుగుతుంది ఈ సమాజంలో? నీటి దోషులను శిక్షిస్తాం ప్రధానమంత్రి. రాజ్యాంగానికి కాంగ్రెసే పెద్ద ప్రత్యర్థి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక్కసారి రాజ్యాంగ పరిరక్షణపై ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు ఇందిరాగాంధీ సర్కార్ను జనం విసిరిపారేశారు అంటూ కాంగ్రెస్పై మండిపడ్డ ప్రధానమంత్రి ఒక న్యూస్ కూడా చూడొచ్చు మనము. వాస్తవానికి దగ్గరగా ఫుల్ బడ్జెట్, ఎంపీ ఎమ్మెల్యేలకు సమానులు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. మా ఎమ్మెల్యేలపై కేసులను వెనక్కి తీసుకోండి, రాష్ట్ర ప్రభుత్వానికి B R S working president K T R demand చూ చూడొచ్చు. మళ్ళీ చూడొచ్చు, ఏపీలోకి ఏడు మండలాలు కలిపింది వాళ్ళే అంటూ భట్టి విక్రమార్క, సో కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. రామగుండం ప్లాంట్కు జెన్కోకే కేటాయించాలి, డిప్యూటీ సీఎంకు పవర్ జేఏసీ విజ్ఞప్తి. రామగుండం ప్లాంట్ను జెన్కోకే సంస్థకే కేటాయించాలని కోరుతూ పవర్ ఎంప్లాయీస్ జేఏసీ ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను బుధవారం కలిసి వినతి పత్రం సమర్పించారు. జెన్కో ద్వారానే థర్మల్ పవర్ ప్లాంట్ నిర్మిస్తే రెండు వేల ఐదు వందల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి లభిస్తుందని తెలిపారు. సింగరేణి సంస్థలో నలభై తొమ్మిది శాతం కేంద్రం వాటా ఉందని, జెన్కో మాత్రం నూరు శాతం రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ అని వారు గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థను బలోపేతం చేయడమే ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు తక్కువ ధరకే కరెంటు లభించి ప్రజలకు మేలు జరుగుతుందని రామగుండం ప్లాంట్ను మూసివేసి ఆ ఐదు వందల నలభై ఎకరాల స్థలాన్ని సింగరేణికి కేటాయిస్తారని వార్తలు వస్తున్న నేపథ్యంలో వారు ఆందోళన వ్యక్తం చేశారు. కరెంటు సరఫరాపై special focus, pole to pole satellite సర్వేని చేపట్టిన డిస్కంలు. రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాన్ని బయటపెట్టాలి, బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఒక న్యూస్ చూడొచ్చు. ఆఫీస్కు లేటుగా వస్తే ఎట్లా, ఫిర్యాదులతో వచ్చే ప్రజల పరిస్థితి ఏం కావాలి, మంత్రి కోమటిరెడ్డి అధికారులను ఎంప్లాయీస్ని హెచ్చరిస్తున్నారు. రాహుల్ ప్రశ్నలకు మోదీ దగ్గర జవాబు లేదు, బాబు నితీష్ దయతో ప్రధాని అయ్యారు జగ్గారెడ్డిది ఒక న్యూస్. గనుల వేలం ఆపితేనే సామాజిక మార్పు అంటూ టీజేఎస్ చీఫ్ ప్రొఫెసర్ కోదండరాం వ్యాఖ్య.
హైకోర్టు జడ్జి ఆయన భార్య ఫోన్లను ట్యాప్ చేశారు. ఇంకొక న్యూస్ చూస్తున్నాం. మన మాజీ కేంద్ర హోంమంత్రి వర్యులు మళ్ళీ ఆసుపత్రిలో చేరారు. అద్వానీ, ఎల్కే అద్వానీ, బీజేపీ సీనియర్ నేత ఉప మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీ మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దాంతో ఆయనను ఢిల్లీలోని అపోలో హాస్పిటల్కి తరలించారు. డాక్టర్ వినీత్ నూరి పర్యవేక్షణలో ఆయనకు ట్రీట్మెంట్ అందుతుంది. అద్వానీ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగానే ఉందని వైద్యులు చెప్పారు. సో ఇప్పుడు ఇప్పటివరకు మనం తెలంగాణ రాష్ట్రం వివిధ పేపర్లో ఉన్న వార్తలు చూసాము. దయచేసి ఈ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులు, సోదరులు, అభిమానులు అందరూ మా ఈ దీటి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆశీర్వదించాలని కోరుతూ మీ దీటి వెంకటస్వామి.